Malakpet వ్యవసాయ మార్కెట్లో పెండింగ్ సమస్యల దశల వారీగా పరిష్కరిస్తామని కమిటీ చైర్పర్సన్ చెకోలేకర్ లక్ష్మీ శ్రీనివాస్ తెలిపారు. డైరెక్టర్లతో కలిసి చైర్పర్సన్ పర్యటించారు. మార్కెట్లో సమస్యలను రైతులు, వ్యాపారులతో మాట్లాడి అడిగి తెలుసుకున్నారు. మార్కెట్లో అక్రమ పార్కింగ్లపై జరుగుతున్న ఇబ్బందులు పరిష్కరిస్తామని చెప్పారు. మార్కెట్లో పారిశుద్ధ్య, డ్రైనేజీ సమస్యలు యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించేందుకు కృషి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మార్కెటింగ్ అధికారులు, డైరెక్టర్లు పాల్గొన్నారు.
హైదరాబాద్ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో, పాలకవర్గ ఆధ్వర్యంలో మరి ఈరోజు క్షేత్రస్థాయి పర్యటన నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. చాలా సమస్యలు రైతులు ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే గత 10 ఏళ్లలో కూడా brs ప్రభుత్వంలో మరి ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు ఈ మార్కెటు. మరి ముఖ్యంగా దీంట్లో ఎక్కడ చూసినా సమస్యలే ఉన్నాయి. మరి గత congress ప్రభుత్వ హయాంలో నిర్మించిన షెడ్డు దగ్గర నుంచి కానీ, మరి బాత్రూమ్ల దగ్గర నుంచి కానీ కూడా శిథిలావస్థలు చేరుకున్నాయి. ముఖ్యంగా ఏంటంటే రైతులు చాలా ఇబ్బంది పడుతుర్రు. రాత్రిల పూట ఈ రైతులు ఏదైతే లారీలల్లో స్టాక్ తెచ్చుకుంటారో అవన్నీ కూడా దొంగతనం జరుగుతున్నాయి. మరి దాని మీద ముఖ్యంగా చర్యలు తీసుకుంటాము, ఆ దొంగతనాలు జరగకుండా, ఎందుకంటే రైతులు ఇబ్బంది పడుతున్నారు దానివల్ల. మరి సెక్యూరిటీ కూడా పెంచడం జరుగుతుంది. మరి సీసీ కెమెరాలు కూడా అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇక్కడ
ఈరోజు క్షేత్రస్థాయి పర్యటన చేసినాం మార్కెట్ కమిటీలో. ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రాబ్లమ్స్ తెలుసుకున్నాం. మెయిన్గా రైతుకున్న షెడ్ ఏదో 20 ఇయర్స్ ముందు నిర్మించినది, అది మొత్తం కూలిపోయిన అవస్థలో ఉంది. తర్వాత వాష్రూమ్స్ కానీ అవన్నీ కూడా అన్నీ ఏది బాగలేదు. డ్రైనేజ్ సమస్య అయితే ప్రధానంగా సమస్య ఇక్కడ. ఇంకా డ్రింకింగ్ వాటర్లో డ్రైనేజ్ నీళ్ళు కలుస్తున్నాయంట, అది కూడా ఒక సమస్యనే. ఇంకా రోడ్స్ కూడా మొత్తం ఎక్కడెక్కడ బండి ఆగిపోయినాయి, అసలు నడవలేకపోతున్నాం డ్రైనేజ్ ఓవర్ఫ్లో వల్ల.